భారతదేశం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు భారతదేశ బాధ్యతల్ని, ప్రధానమంత్రి బాధ్యతల్ని తీసుకున్న తర్వాత తీవ్రవాదంలో విపరీతమైనటువంటి తగ్గింపు జరిగింది. ముందుగా మనం అది గుర్తించాలి. ఇది నిన్న జరిగి మొన్న జరిగిన మంగళవారం జరిగినటువంటి ఘటన చాలా కలిచివేసేటువంటిది. దానికి తప్పనిసరిగా దేశమే కాదు ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు భారతదేశంతో మరి సమర్ మేము ఈ కష్టకాలంలో మీతో మేము మీరు చేసే చర్యలన్నింటికీ మేము సమర్థిస్తామని తెలియచేయటం జరిగింది. ఇది ఈ గత మూడు రోజుల్లో కేంద్ర ప్రభుత్వ స్పందన మీరు చూసి యూపీఏ పది సంవత్సరాల్లో కాంగ్రెస్ స్పందన చూడండి ఒక్కసారి. ఈ ప్రభుత్వం ఏ విధంగా జీరో టాలరెన్స్ అనేది చూపిస్తుందో, ప్రతి ఒక్క చర్య పైన ఎటువంటి ప్రతీకార్య చర్య తీసుకుంటామని చెప్పటమే కాదు, తీసుకొని చూపిస్తోంది. మీ కాంగ్రెస్ హయాంలో మరి ఆతంకవాదులు పాకిస్తాన్ నుంచి మరి బాంబే చేరుకున్నారు, గేట్వే ఆఫ్ ఇండియా ద్వారా వెళ్ళి నరమేధం సృష్టించారు. అయినా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రపోయింది, ఏం పెద్దగా చేయలేదు. అప్పటి నేవీ చీఫ్ మాకు, అప్పటి ఆర్మీ ఎయిర్ ఫోర్స్ చీఫ్ మాకు పర్మిషన్ ఇస్తే మేము వెళ్ళి వారి స్థావరాలని కాల్చేస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం వద్దంది. ఎటువంటి ఎటువంటి ప్రతీకార చర్యలు తీసుకోలేదు, డిప్లొమాటిక్ గా కూడా తీసుకోలేదు కనీసం సైనిక చర్యలను పక్కన పెడితే. కానీ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో రెండు వేల మరి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదవ తేదీ ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశామో ఆ తర్వాత మరి రక్తం ఏరులై పారుతుందని చెప్పి కాంగ్రెస్ నాయకులు పార్లమెంటు సాక్షిగా మాట్లాడారు. అదేమీ జరగలేదు. గత ఐదు సంవత్సరాలుగా అక్కడ అభివృద్ధి నెలకొంది. అక్కడ కాశ్మీర్ పర్యాటకులు ఈరోజు లక్షల సంఖ్యలో వెళ్తున్నారు. ఇటువంటి చర్య ద్వారా భారత పురోగతిని మరి కుంటుపరచాలని, ఏదో ఒక రకంగా భారతదేశాన్ని మరి తీవ్రవాదానికి మళ్ళీ గురి చేయాలి, భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించాలి అనేటువంటి ఒక చర్య ఇది స్థానికులు చేసిందిగా ఖచ్చితంగా అనుకోవటం లేదు. ఇందులో ఇది ఖచ్చితంగా క్రాస్ బార్డర్ టెర్రరిజం, పాకిస్తాన్ ప్రేరిత చర్యగా స్పష్టంగా అర్థమవుతోంది. అందుకే ముందుగానే ఘటన జరిగిన వెంటనే అక్కడికి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు వెళ్ళటం, ఆ తర్వాత వెంటనే ప్రధానమంత్రి గారు తన సౌదీ పర్యటనని కుదింపు చేసుకొని వెంటనే ఢిల్లీకి రావటం, సిసిఎస్ మీటింగ్ జరగటం, అనేక చర్యల్ని ఒక ఈ జరిగినటువంటి తీవ్రవాద చర్యకి మరి ఒక గట్టి ప్రతిస్పందనగా డిప్లొమాటిక్ చర్యలు ఇవ్వటం జరిగింది. నిన్న ప్రధానమంత్రి మోదీ గారు మీ ఈ చేసినటువంటి ఘాతకం చేసిన వారు ఎవరైనా సరే ప్రపంచంలో ఏ నలుమూలలు ఉన్నా సరే చీల్చి చెండాడతామని చెప్పి మరి మా యొక్క ప్రతిఘటన దీనికి మీరు ఊహించని దానికంటే ఎక్కువ స్థాయిలో ఉంటుంది అని చెప్పడం జరిగింది. అని చేసి చూపించినటువంటి చరిత్ర ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఉంది. సో కాబట్టి దేశం
అంటే పాక్ పాక్ కూడా దీనికి సన్నద్ధంగానే ఉంది. వాళ్ళు కూడా బలగాలను బార్డర్లో మోహరిస్తున్నారట.
ఇంకా కయ్యానికి కాలు దూవుతున్నారు, చేసిన తప్పుల్ని సరిదిద్దుకునే పరిస్థితి లేదు, పశ్చాత్తాపం లేదు. ఎలా చూడాలి సార్?
ఇది భారత్ చూడండి, పాకిస్తాన్లో ఒక సివిలియన్ ప్రభుత్వం ఉంది అంటాం కంటే పాకిస్తాన్ ప్రభుత్వం అంతా కూడా అక్కడ ఆర్మీ చేతుల్లో, ఐఎస్ఐ చేతుల్లోనే కేంద్రీకృతమై ఉంటుంది. కానీ ఏం చేయగలిగారు? ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ముందు ఎటువంటి వ్యాఖ్యలు చేశారు? ఏమీ చేయలేకపోయారు. మనం surgical strike, Balakot strike, surgical strike తర్వాత ఏం ప్రతిఘటన ఉంటుంది అని చెప్పి వాళ్ళు ప్రతీకారం చేస్తామని చెప్పారు, ఏమీ చేయలేకపోయారు. కానీ భారతదేశం మనం బాలాకోట్ చేశామన్నా లేదా అంతకుముందు సర్జికల్ స్ట్రైక్స్ చేశామన్నా పిఓకేలో ఇవి చేసినప్పుడు ప్రస్త అది కూడా వాళ్ళ వాళ్ళ మిలిటెంట్ స్థావరాలపై, టెర్రరిస్ట్ స్థావరాలపై చేసిన మనం ప్రతిసారి కూడా వారు చేసిన తప్పుకి ప్రతీకారం తీర్చుకున్నాం తప్పితే మనంతట మనం ఎక్కడా కూడా అక్కడ పాకిస్తాన్తో సంబంధాలు చెడగొట్టుకోవాలని మనం అనుకోలేదు. కానీ ఆ బుద్ధి పాకిస్తాన్లో లేదు. ఒకవైపు భారతదేశ ప్రగతి ప్రపంచంలోనే అత్యధిక స్థాయిలో ఉన్నప్పుడు భారతదేశం ముందుకు దూసుకు వెళ్తుంటే పాకిస్తాన్లో స్థానిక సాధారణ ప్రజలందరూ కూడా మోడీ గారి లాంటి నాయకత్వం పాకిస్తాన్కి లేకపోవటం మన దురదృష్టం, మన దౌర్భాగ్యం అని చెప్పి అనేక సందర్భాల్లో మాట్లాడిన సంఘటనలు చూసాం. సో కాబట్టి పాకిస్తాన్ తిరోగమనంలో ఉంటే, అభివృద్ధిలో ఇంకా ఇంకా కింద అంచులకు చేరుతుంటే భారతదేశం దూసుకుపోతోంది. ఇది ఓర్వలేనటువంటి కొన్ని శక్తులు ఉన్నాయి. ఖచ్చితంగా వాటి వెనుక పాకిస్తాన్ యొక్క ఆర్మీ ఆ హస్తం ఉన్నది. ఈ తీవ్రవాద సంస్థల్ని మట్టు పెట్టేటువంటి ఒక గట్టి కార్యాచరణతో మామూలుగా వ్యాఖ్యలు చేసేటువంటి మనిషి ప్రధాని నరేంద్ర మోదీ గారు కాదు. ఏది చెప్పినా ఊరి సంఘటన నాకు బాగా గుర్తు. ఊరి సంఘటన జరిగిన కొద్ది కొద్ది రోజుల పాటు, కొద్ది వారాల తర్వాత మా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశం ఒకటి కేరళలో జరిగింది. కోయికోడ్, కోజికోడ్ అంటాం, క్యాలికట్. అక్కడ బహిరంగంగా అక్కడ ఒక సభలో సాయంత్రం మాట్లాడుతూ ప్రధాని మరి నరేంద్ర మోదీ గారు చెప్పారు, ఊరిలో సైనికులు చేసినటువంటి బలిదానం, వారిపై జరిగినటువంటి దాడికి తీవ్రమైనటువంటి ప్రతిస్పందన భారతదేశం నుంచి ఉంటుంది అని చెప్పారు. చెప్పిన కొద్ది వారాల్లోనే మరి సర్జికల్ స్ట్రైక్స్ చేసి మనం భారతదేశ సురక్షితంగా మన సైనికులందరూ వెనక్కు రావటం, పాకిస్తాన్ ఎప్పట్లాగానే గట్టిగా మరి ఆ ఏదో ఒక మేము కూడా ప్రతిఘటిస్తామని చెప్పటము, తర్వాత ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవటం చూసాం. మరొకసారి పాకిస్తాన్కి చేసిన ఘాతుకానికి, చేయించిన ఘాతుకానికి మూల్యం చెల్లించక తప్పదు. ఖచ్చితమైనటువంటి ఒక కార్యాచరణ ఉంటుంది. ఎప్పుడు ఎలా అన్నది అది ప్రభుత్వానికి, అది సైనిక సంస్థలకి, వర్గాలకి సంబంధించిన అంశం. అది మనం రాజకీయంగా చర్చించే అంశం కాదు.
సార్, ఏదైతే పాకిస్తాన్ పదే పదే ఈ రకమైన దుశ్చర్యలకు పాల్పడుతూనే ఉంది, మన మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా తీసుకుంటున్నారా? ఇది చాలా మందిలో మెదులుతున్న ప్రశ్న. ఇది
లేదు, ఎక్కడ మీరు అటువంటి అటువంటి పరిస్థితి రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య ఉన్నది. రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్య ఏం జరిగింది? ముంబైలో దాడులు, ట్రైన్ బ్లాస్ట్లు, నూట అరవై మంది వంద మంది చనిపోవటం, నో ప్రతీకార చర్య, నో రియాక్షన్. ముంబైలో ఇరవై ట్వంటీ సిక్స్ ఎలెవెన్ దాడులు, హోటల్లో ఉన్నటువంటి వారిపై అక్కడ ముంబై తాజ్ ముంబై పైన, అలాగే ఇతర హోటల్లో వెళ్ళి ఒక్కొక్క హోటల్కి వెళ్ళి ఒక్కొక్క రోడ్లపై ఉన్న వాళ్ళని కసాబ్ లాంటి వ్యక్తి కస కస నరకటం చూసాం, చంపటం చూసాం పిస్టోల్తో. ఏమీ చేయలేదు, ప్రభుత్వం నిద్రపోయింది. మనం తీవ్రవాద దాడులు జరగని ప్రాంతం ఏంటి? మన హైదరాబాద్లో జరిగాయి, చెన్నైలో జరిగాయి, బెంగళూరులో జరిగాయి, లక్నోలో జరిగాయి, జైపూర్లో జరిగాయి, ఢిల్లీలో మళ్ళీ మళ్ళీ జరిగాయి, గౌహతిలో జరిగాయి, ప్రతి ప్రతి ఒక్క నగరంలో, అహ్మదాబాద్లో జరిగాయి, అహ్మదాబాద్లోని ఆలయంలో జరిగాయి. ఇటువంటి సో అది దినచర్యగా ఉండేది. యాక్చువల్గా చెప్పాలంటే ఢిల్లీలో సరోజినీ నగర్ మార్కెట్లో జరిగాయి. మార్కెట్లకు వెళ్ళాలంటే భయం, ట్రైన్ ఎక్కాలంటే భయం.
హైదరాబాద్లో గోకుల్ చాట్ ఇవి కూడా అదే పరిస్థితి కదా సార్. లుంబిని పార్కులు, గోకుల్ చాట్లు, గోకుల్ చాటు, లుంబిని పార్కు.
అదే ఎన్ని సంఘటనలు. అప్పుడు ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉండేది. దానిలో కూడా ఢిల్లీలో ఒక మరి ఇండియన్ ముజాహిద్దీన్ వాళ్ళు వాళ్ళని హతమార్చడానికి, అదుపులో తీసుకోవటానికి సంజీవ్ శర్మ అనుకుంటా అనేటువంటి ఇన్స్పెక్టర్ వెళ్తే ఆయనపై తీవ్ర ఎదురుకాల్పులు జరిపితే చనిపోయినప్పుడు కూడా బట్లా హౌస్ ఎన్కౌంటర్ అంటారు దాన్ని. అప్పుడు కూడా యూపీఏ ప్రభుత్వం దాన్ని వెనకేసుకొచ్చింది, పోలీసుల్నే తప్పు పట్టారు. ఈ అలాగే అనేక కాంగ్రెస్ ప్రభుత్వాలు కర్ణాటకతో సహా మరి ఒక ఒక రకమైనటువంటి టెర్రరిజాన్ని కూడా, తీవ్రవాదానికి కూడా అపీజ్మెంట్, దానికి బుజ్జగింపు రాజకీయాలు.
ఓకే
ఎవరన్నా ముస్లిం అండర్ ట్రయల్స్ ఉన్నట్టుంటే వాళ్ళని వెంటనే వదిలిపెట్టాలి జైళ్ళ నుంచి అని ఒక సెక్యులర్ దేశంలో ఒక మతానికి చెందినటువంటి అండర్ ట్రయల్స్ ని వదిలిపెట్టాలి అని ప్రభుత్వం ఆదేశం ఇవ్వటం ఎక్కడా చూడనటువంటి వింత సెక్యులరిజం. అటువంటి పని కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో చేసింది. సోనియా గాంధీ బట్లా హౌస్ ఎన్కౌంటర్లో తీవ్రవాదులు చనిపోయారని చెప్పి ఆవిడ కంటి నీరు పెట్టుకుంది, ఆవిడ ఏడ్చింది అని చెప్పి అప్పటి దేశ ఫారిన్ మినిస్టర్ అయినటువంటి సల్మాన్ ఖుర్షీద్ చెప్పారు. సో అటువంటి కాంగ్రెస్ తీవ్రవాదంతో కూడా మరి ఒక రకమైనటువంటి అడ్జస్ట్మెంట్ చేసుకున్నటువంటి తమ రాజకీయ లబ్ధి కోసం మరి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ హతంలో ఉన్న హయాంలో ఉన్నప్పుడు ఎలా జరిగింది, ఇప్పుడు మోడీ గారి హయాంలో ఎటువంటి ప్రతిస్పందన ఉంది చూసాం. సో ఇచ్చేటువంటి ప్రతిస్పందన ద్వారా మళ్ళీ ఇటువంటి చర్య చేయాలంటే ఖచ్చితంగా వారు భయపడే రీతిలో ఒక ప్రతిస్పందన ఉంటుంది.
సార్, జీ GVL గారు ఒక విషయం దీని మీద, అంటే పెహల్గామ్కు సంబంధించి
అలాగే మనం చూడండి, గత దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలుగా భారతదేశానికి పాకిస్తాన్తో ఎటువంటి చర్చలు లేవు, హై లెవెల్ డిస్కషన్స్ లేవు, ప్రైమ్ మినిస్టర్ లెవెల్ టాక్స్ లేవు, ఫారిన్ మినిస్టర్ లెవెల్ టాక్స్ లేవు, ఫారిన్ సెక్రటరీ లెవెల్ టాక్స్ లేవు. అసలు ఏ స్థాయిలోనూ మనం మాట్లాడట్లేదు. మనం వాళ్ళు చేసినటువంటి ఆ తీవ్రవాదానికి వ్యతిరేకంగా మీతో పూర్తిగా ఇటువంటి దౌత్య సంబంధాలను మేము పెట్టుకోమని చెప్పి దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాలైనా ఏమీ చేయలేని పరిస్థితి ఈ రోజు భారతదేశానికి ప్రపంచంలో ఆ స్థాయిలో ఉంది. కానీ మొన్న జరిగిన సంఘటన ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్.
ఓకే.